అందరికీ నమస్కారం. ఈరోజు EMRS గురుకులాలు ప్రజెంట్ 5th class చదువుతున్న పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు పై తరగతుల కొరకు ఆల్రెడీ నోటిఫికేషన్ వచ్చిందండి. దీనికి చాలామంది పిల్లలు దరఖాస్తు చేసుకుంటా ఉన్నారు. మొత్తము రాష్ట్ర వ్యాప్తంగా 23 పాఠశాలల లోపల మన మహబూబాబాద్లో 5 పాఠశాలలు ఉన్నవి, 5 గురుకులాలు ఉన్నవి. ఈ 5 గురుకులాలలో ఒక్కొక్క గురుకులానికి 60 సీట్లు ఉంటా ఉన్నాయండి. దీంట్లో 30 సీట్లు బాలికల కొరకు, 30 సీట్లు బాలుర కొరకు కో ఎడ్యుకేషన్ ఎడ్యుకేషన్ ఉంటా ఉంటుంది. కాబట్టి ఈ EMRSS అనేది రీసెంట్గా పర్మనెంట్ ఫ్యాకల్టీ అనేది వచ్చి ఉన్నారు కాబట్టి ఆల్మోస్ట్ ప్రజెంట్ పరిస్థితుల్లో ఇవి మనకు నవోదయతోటి సమానంగా పోటీలో ఉన్నవి. కాబట్టి ఎవరైతే కంపల్సరీ మీ పిల్లల్ని పై తరగతులకు పంపించాలి, 6వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు పంపించాలి అనుకున్నట్లయితే కంపల్సరీ ఈ ఎగ్జామ్ రాపించండి. ఆల్రెడీ అప్లికేషన్ ప్రారంభమైంది. అప్లికేషన్ చివరి తేదీ అనేది ఫిబ్రవరి 20వ తారీఖు రోజున ఉంటుంది. పరీక్ష మార్చి 29వ తారీఖు రోజున పరీక్ష అనేది ఉంటా ఉన్నది. ఆ రిజల్ట్స్ కూడా మనకి ఇమ్మీడియట్గా వస్తూ ఉన్నది. ఏప్రిల్ 10వ తారీఖున రిజల్ట్స్ వస్తే ఏప్రిల్ 20వ తారీఖు నుంచి అడ్మిషన్స్, ఫస్ట్ ఫేజ్ అడ్మిషన్స్ కూడా ప్రారంభమవుతూ ఉన్నాయి. కాబట్టి ఎస్టీ వాళ్ళు మన మహబూబాబాద్ ప్రాంతంలో చాలా అత్యధికంగా ఉంటారు కాబట్టి ప్రతి ఒక్కరు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. అంతేకాకుండా ఇంకా మనకు చాలా బెనిఫిట్ ఏంటంటే గూడూరు మరియు కురవి మరియు బయ్యారం, దాంతోపాటు సీరోలు, ఇలా ఒక 5 మండలాలకు ప్రత్యేకంగా 5 స్కూల్స్ ఉన్నాయి. కాబట్టి ఈ స్కూళ్ళలో ఈ మండలాల వాళ్లకు 50% రిజర్వేషన్ వస్తూ ఉంటుంది. అంటే 48 సీట్లు ఎస్టీ వాళ్ళకైనట్లయితే ఈ మండలాల వాళ్ళకు ప్రత్యేకంగా ఒక్కొక్క మండలానికి 24 సీట్లు వస్తూ ఉంటవి. మండలం తర్వాత డిస్టిక్ వాళ్లకు 15 సీట్లు ఇస్తూ ఉంటారు. ఆ తర్వాత జిల్లా మనకు రాష్ట్ర వ్యాప్తంగా 9 సీట్లు అనేది నింపడానికి అవకాశం ఉంటా ఉన్నది. ఇక మిగతా ఈ 48 సీట్లు కాకుండా మిగతావి మనకు కరోనా సమయంలో కానీ, లేదంటే యుద్ధ సమయంలో ఆర్మీ వాళ్ళు కానీ, లేదంటే ఈ EMRS విద్యాలయాలు ఏర్పరచడానికి భూములు ఇచ్చిన వాళ్లకు, లేదంటే విధవల పిల్లల కొరకు ఆ రిజర్వేషన్ అనేది గవర్నమెంట్ ఇస్తూ ఉన్నది. అంతే. అది కాకుండా ఒకవేళ అవి నింపబడకపోతే మళ్ళీ అవి ఆ సీట్లు కూడా కేవలం ఎస్టీ వాళ్ళ కొరకే ఇక్కడ కేటాయించబడతా ఉన్నది. మరి దీంట్లో ఎగ్జామ్ సిలబస్ ఏంటంటే మెంటల్ ఎబిలిటీకి వచ్చేసరికి 50 మార్కులు, 50 క్వశ్చన్లు, అర్థమెటిక్ వచ్చేసరికి 25 మార్కులు, 25 క్వశ్చన్లు. తెలుగు మరియు ఇంగ్లీష్కి వచ్చేసరికి 25 మార్కులు, 25 క్వశ్చన్స్ అనేది ఎగ్జామ్ నిర్వహించబడుతూ ఉన్నది. కాబట్టి ఎవరైతే కంపల్సరీ మీ పిల్లలను ఇలాంటి గురుకులాల్లో పంపించుకోవాలనుకున్నట్లయితే మనకు మహబూబాబాద్లో PRATHIBHA ACADEMY ఆధ్వర్యంలో రెసిడెన్షియల్ బ్యాచెస్ మేము ప్రారంభిస్తూ ఉన్నాము. కాబట్టి మీ పిల్లలను బాలబాలికలకు సపరేట్ హాస్టల్స్లో ఉంచి క్లాసెస్ ఇస్తూ ఉన్నాం. కాబట్టి కంపల్సరీ మీ పిల్లలకు సీట్ రావాలనుకున్నట్లయితే మన అకాడమీలో పంపించండి. వాళ్ళకు ప్రతిరోజు క్లాసెస్తో పాటు ఆ జరిగిన టాపిక్ పైన ఎగ్జామ్స్ కూడా నిర్వహిస్తూ ఉన్నాము. ఈ అవకాశాన్ని ప్రతి అభ్యర్థి ఉపయోగించుకోండి. ఈ వీడియో ప్రతి వారికి, ఎస్టీ సంబంధించిన ప్రతి వారికి, వాళ్ళ పిల్లలు 5వ తరగతి చదువుతున్నట్లయితే ప్రతి ఒక్కరికి చేరే విధంగా షేర్ చేయండి. ఎందుకు అంటే వాళ్ళ పిల్లల భవిష్యత్తు అనేది బాగుంటుంది. Thank you so much.